అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. మనం వాక్యము మన మొబైల్కి వచ్చిన తర్వాత, అంటే వాట్సాప్ ద్వారానో యూట్యూబ్ ద్వారానో వచ్చిన తర్వాత వెంటనే వింటున్నామా, వీలు చూసుకుని విందాంలే అనుకుంటున్నామా, ఎక్కడ పోతుందిలే తర్వాత వినొచ్చులే అనుకుంటున్నామా? కేవలము వచ్చింది ఒక మనిషి యొక్క వర్తమానము, మనిషి యొక్క ఆలోచనతో వచ్చిన వర్తమానము కాదండి, అది దేవుని యొక్క మాట. ఏ సేవకుడైనా సరే రెఫరెన్సు బైబిల్ నుంచి తీసుకోవాలి, వాక్యము బైబిల్దే చెప్పాలి, దేవుని యొక్క ఉద్దేశాన్నే చెప్పాలి. సో అది దేవుని మాట. మరి దేవుని మాట వినడానికి నువ్వు వేగిరపడుతున్నావా లేదా? వాక్యంలో ఏమని చెప్తున్నారు చూడండి. యాకోబు గారు మొదటి అధ్యాయం 19 నుంచి చూసినట్లయితే, నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకును నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు. చాలామంది కోపం వల్లే కదా వినరు, కోపం వల్లే కదా దగ్గరికి రారు. మరి కోపం పడితే అది నరహత్య కంటే ప్రమాదకరమైన పాపం, అది నరకానికి తీసుకెళ్ళిపోయే పాపం అది. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. వేగిరపడి వినడానికి ప్రయత్నం చేయండి. మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై యుండుడి. వాక్య ప్రకారము ప్రవర్తించవలసిన వారిగా మనం ఉండాల్సిన వారమై ఉండగా మనము నిర్లక్ష్యం చేస్తూ తర్వాత విందాంలే అనుకుంటూ, విన్న తర్వాత దాని ప్రకారం జీవించడానికి ఇలా ఇప్పుడు రోజుల్లో ఎవరున్నారులే, ఈ రోజుల్లో ఎవరు ఉండగలరులే అంటూ ఎంత నిర్లక్ష్యం చేస్తూ ఉన్నామండి. దేవుని మాట అంటే అంత నిర్లక్ష్యమా? దేవుని మాట అంటే అంత నమ్మకం లేకపోవడమా? సర్వ సృష్టిని మాటతో చేసిన దేవుడు, నిన్ను నన్ను ప్రేమతో తన చేతితో చేసుకున్న దేవుడికి మనం ఇచ్చే విలువ ఇదా? దేవుని యొక్క మాట మనం వినలేము కాబట్టి ఆయనే నరుడుగా అవతరించి ఆయన మనతో మాట్లాడి తన బ్రతుకునే మనకు వాక్యంగా ఇచ్చిన తర్వాత ఆ మాట వినడానికి ఎందుకంత నిర్లక్ష్యము? దానికి లోబడ్డానికి ఎందుకంత నిర్లక్ష్యము? మన లోపలికి తీసుకోవడానికి ఎందుకంత నిర్లక్ష్యము? ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఎంత నిర్లక్ష్యం చేస్తామో అంత నష్టపోతాము. వాక్యము అంత శ్రేష్టమైనది కాబట్టి ఆ శ్రేష్టమైన వాక్యం వినడానికి ప్రయత్నం చేద్దాం, తొందరపడదాం, విందాం, వాటి ప్రకారం జీవిద్దాం, జీవించి ప్రభు కృపకు పాత్రులుగా ఎంచబడదాం. May God bless you. Have a blessed day.
Hello, friend.
Thank you.